మూడు ఉద్దేశాలు ఒకటే ఏంటంటే ప్రభుత్వం ఎక్కడనో హైదరాబాద్లో ఉండి మనని పిలిచి మన అప్లికేషన్స్ అక్కడ తీసుకోవడం కాదు ప్రభుత్వమే దిగొచ్చి ప్రజల వద్ద ఖర్చుడు ప్రజాపాలన దీనికి మీరు చూశారు కదా గతంలో ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి తప్పు లేదు మన ఇష్టం ఇది డెమోక్రసీ కంట్రీ ప్రజాస్వామ్యం ఏ ప్రభుత్వం ఎన్నుకుంటే ఆ ప్రభుత్వంలో పనిచేస్తాం మేము కూడా అంతే నేను టీఆర్ఎస్ నుంచి జడ్పీ చైర్మన్ అయినా నేను నాలుగున్నర సంవత్సరాలు అయింది టీఆర్ఎస్ పని చేయలే జడ్పీ చైర్మన్ కూర్చోనేది అనేది అందరిది అక్కడ కాంగ్రెస్ వాళ్ళు వచ్చినా చేసిన బీజేపీ వాళ్ళు వచ్చినా చేసిన టీడీపీ వాళ్ళు వచ్చినా చేసిన కమ్యూనిస్ట్ వచ్చిన చేసిన అంటే చైర్ అనేది అందరిది ఎప్పటి వరకు ఎలక్షన్ ఒక్కటికే మనము ఈ పార్టీలు మీకు అందరికీ నేను ఏ విలేజ్లో పోయినా అదే చెప్తున్నా ఎన్నికలు అయిన తర్వాత మనమందరం ఒకటే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో పార్టీలు పక్కన పెట్టండి మనమందరం కలిసి పనిచేసుకుందాం తర్వాత ఎన్నికలు వచ్చినాయి ఎవరి మేనిఫెస్టో వాళ్ళకు ఎవరి పాటాలకు ఎవరు ప్రజల్లో ఇదైతే వాళ్ళు గెలుస్తారు కాబట్టి మీరు పార్టీలు పక్కన పెట్టేసి మరి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అందరు ముందుండాలని చెప్పేసి మరి ఒకరు ఇటు తూర్పుకు నడుస్తే ఒకళ్ళు పడమట్ నడకుండా కలిసి పనిచేయాలి ఎవరైనా నేను సర్పంచ్ కూడా అదే కోరుతున్నా సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ ఇంకెవరు కానీ మిమ్మల్ని ప్రజలు ఎన్నుకున్నారు మీరు ప్రజల కోరికలు తీర్చాల ప్రజలకు మీరు కలిసి పనిచేయాల అట్లా ఉండకూడదు అని నేను చెప్తా ఉన్నా ఉండకూడదు ఎవరైనా కలిసి పని చేసుకోవాలి కాబట్టి నేను బైడ్ రాజేశ్వరెడ్డి వచ్చాడు బీజేపీ నుంచి ఎమ్మెల్యే ఎమ్మెల్యేనికైనా నిన్న నా పేరు రాగానే నన్ను కలిసి అమ్ములుకొని అది పద్ధతి అట్లా మనము పార్టీని పక్కన పెట్టి పనిచేసుకోమని చెప్తూ మీకు తెలుసు మరి గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వంలోనే ఇవన్నీ పెన్షన్స్ కానీ రైతు బంధు కానీ వచ్చినాయి ఇవన్నీ గతంలో ఎప్పుడు లేకుండే రైతు బంధు ఉండేరా కేసీఆర్ ప్రభుత్వం రాకముందు ఉండేరా లేకుండే అంటే ఒక్కొక్క ప్రభుత్వం వచ్చి ఒక్కొక్కటి చేస్తూ ఉంటుంది కాబట్టి పల్లెలు పల్లె ప్రగతిలో పల్లెలు ఇట్లా నీటిగా ఉండేనా గతంలో లేకుండే పల్లెలు ఇప్పుడు చూస్తూ ఉన్నాం సిమెంట్ రోడ్లు అయినాయి డ్రైనేజ్లు అయినాయి డంపింగ్ యార్డ్స్ అయినాయి శ్మశాన వాటికలు అయినాయి ఎన్ని సర్గంను తలపించేలాగా పల్లెలు తయారైనాయి చూసినాం శ్మశాన వాటికలు ఎట్లయినాయి దేవాలయాలు లాగా అంటే ఏ ప్రభుత్వం వచ్చినా ప్రజల కోరిక మేరకే ప్రజలకు అనుకూలంగానే ఉండాలి ఆ ప్రభుత్వం వ్యతిరేకమైతే మనము ప్రభుత్వం తప్పించి ఇంకో ప్రభుత్వం తెచ్చుకుంటాం దాంట్లో తప్పులేదు మార్పులు కాబట్టి మరి ఇది మంచి కార్యక్రమం మేము ఎందుకు వచ్చినాం అరే ఇది కాంగ్రెస్ పెట్టింది మేనిఫెస్టో ఆ గ్యారెంటీలు బీఆర్ఎస్ వాళ్ళు ఎందుకు రావాలని అనుకుంటారు నాకు ఆ మెంటాలిటీ లేదు ఇప్పుడు నడుస్తుంది ఈ ప్రభుత్వం నేను కూడా ప్రభుత్వంలో ఒక మనిషినే కాబట్టి ఈరోజు నేను ఎట్ వెళ్ళినా ప్రోటోకాల్ పాటిస్తా ఉన్నారు మొన్న ఇన్ఛార్జ్ మినిస్టర్ వస్తే ఆయన తర్వాత ప్రోటోకాల్ నాదే నిన్న మంత్ర వస్తే మనదే అట్లుంటది కాబట్టి నేను కూడా గవర్నమెంట్ మనిషినే ప్రభుత్వం ఏ ప్రభుత్వం వచ్చినా మరి ప్రభుత్వం అనుకూలంగా చేస్తాం మరి నేను ఈ కొత్త ప్రభుత్వం కూడా వచ్చింది ఆరు గ్యారెంటీలు ఇచ్చిండ్రు మరి ఖచ్చితంగా వంద రోజుల్లో నెరవేర్చామన్నారు మరి ఖచ్చితంగా వంద రోజుల్లో నెరవేర్చాలని మా ప్రజలకు మీరు సౌకర్యం చేయాలని ఈ మాదాపూర్ ప్రజాపాలన ద్వారా ప్రభుత్వాన్ని కూడా నేను కోరుతున్నా మరి చెప్పినవి చేయకుంటే మన చేతుల్నే ఉంటుంది ఆయుధం ఎప్పుడైనా ఆయుధం ఏంటి ఓటక్కు ఓటక్ అనేది ఆయుధం మనకు రేపు చేయలేదనుకో ఈ గవర్నమెంట్ ఫెయిల్ అవుతుంది ఇంకో గవర్నమెంట్ తెచ్చుకుంది కాబట్టి నాకు కూడా ఖచ్చితంగా నమ్మకం ఉంది ఈ ప్రభుత్వము ప్రజల సౌకర్యం కోసం చేస్తుందనే నమ్మకం ఉంది ఇంకోటి ఏంటంటే గతంలో ఏదైతే పథకాలు ఉన్నాయో ప్రజలకు సంబంధించినవి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఈ పథకాలు ఏవైతే ఉన్నాయో అవి కంటిన్యూ చేయాలి ఈ ప్రభుత్వం కూడా ఆ టీఆర్ఎస్ చేసిన పథకాలు మేము ఎందుకు చేసి దాన్ని రద్దు చేసి ఇంకోటి చేద్దామనేది కాదు ప్రజలకు ఉపయోగపడే పథకాలన్నీ కంటిన్యూ చేయాలని ఈ ప్రభుత్వం చెప్తూ ఇంకా అవి కాకుండా మీరు ఏదైనా మెనిఫెస్టో పెట్టని కూడా ప్రజలకు సౌకర్యమయ్యే పథకాలు ఈ ప్రభుత్వం చేయాలని నేను వేదిక ద్వారా తెలుపుతూ ఎంపీడీఓ గారు క్లియర్ గా చెప్పింది ఈ గవర్నమెంట్ వచ్చి ఏం పథకాలు పాత గవర్నమెంట్ మనం ఏమి ఇచ్చిన చెప్పడం జరిగింది మరి ఇవన్నీ మన దగ్గర అయితే గతంలో మాదాపూర్లో కంబైండ్ జీపీలో ఏడు వందల అరవై ఆరు రేషన్ కార్డ్స్ ఉంటాయి అంటే మనకి కలుపుకుంటే గాలిం సపరేట్ మాదాపూర్కు మనము ఐదు వందల యాభై ఆరు రేషన్ కార్డ్స్ ఇస్తూ ఉన్నాం అవి కాకుండా ఏదైనా కొత్త వాళ్ళు ఉంటే అప్లై చేసుకోవాలి ఉన్నోళ్ళకు రావు మళ్ళీ అట్లాగే పెన్షన్స్ టోటల్ నాలుగు వందల తొంభై మందికి ఇస్తూ ఉన్నాం అంటే మనము పది సంవత్సరాల నుంచి కనీసం పన్నెండు కోట్ల రూపాయల పెన్షన్స్ ఈ గ్రామానికి ఇచ్చినాం అట్లాగే రైతు బంధు కింద కూడా మరి ఈ గ్రామానికి అది కూడా సుమారుగా పదకొండు పన్నెండు వందల కోట్లు ఇచ్చిన మరి అట్లాగే ఇప్పుడు కొత్తగా ఆరు వందల ఇరవై మూడు అప్లికేషన్స్ వచ్చినాయి ఇంకా మనకు సాయంత్రం వరకు వరకు ఉంటాయి ఈరోజు లాస్ట్ కాబట్టి పన్నెండు గంటల వరకు ఇంకేదైనా ఉన్నా అప్లికేషన్స్ ఇవ్వచ్చు సాయంత్రం వరకు ఈపీలో సాయంత్రం వరకు మండాలి ఇక్కడి ఈపీలో మళ్ళీ ఇది కార్యక్రమం మళ్ళీ ఎవ్రీ ఫోర్ మంత్స్ కోసారి ఉంటుంది ఇప్పుడే కాదు అయిపోయిందని తొందర పడకండి ఇంకోటి ఏంటంటే దీంట్లో అప్లికేషన్స్లో లేనివి కూడా మీరేదైనా కొత్త అంటే పెట్టుకోవచ్చు మీరు పేపర్ మీద రాసి ఇవ్వచ్చు ఇంకేదైనా సమస్యలు స్పెషల్ కౌంటర్ ఉంది అరే ఇవే ఉన్నాయి ఇవిటికేనా వేరే లేవా ఇప్పుడు ఎండిఓ ఎంపీడీఓగా చెప్పారు మహాలక్ష్మి రైతు భరోసా గృహజ్యోతి ఇంద్రమిల్లు మిల్లు అని చెప్పారు ఇవే కాకుండా వేరే సమస్యలు ఉన్నా మీరు పెట్టుకోవచ్చు నేను కూడా నిన్న మినిస్టర్ గారు ప్రోగ్రామ్లో ఉంటే హైదరాబాద్ నుంచి వచ్చిన మరి హైదరాబాద్ వెళ్ళాలి ఎంపీడీఓ గారు చెప్పిండ్రు మన దగ్గర మాదాపూర్ ఉన్న సార్ అంటే రావడం జరిగింది ఎందుకంటే మాదాపూర్ మీకు నాకు చాలా సంబంధాలు అవిన సంబంధాలున్నాయి ఇలా కొత్త కాదు నలభై సంవత్సరాల నుంచి మనం వస్తా ఉన్నాం కంటిన్యూ కాబట్టి ఖచ్చితంగా వస్తా అని చెప్పి రావడం జరిగింది